హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sridevi Arun Kumar. Welcome back to our channel H S L Tips by Sridevi. రోజు మన వంటలు తిని తిని బోర్ కొడుతుందా మీకు? కొద్దిగా వెరైటీగా మనం ఈరోజు చేసుకుందాము. అదేనండి మనం ఈరోజు చేసుకునే వెజిటబుల్ కుండ బిర్యానీ. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అసలు మీరు ట్రై చేసి చూడాల్సిందే. అలాంటి ఒక రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను హెల్దీ వేలో. సో డెఫినెట్గా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి ఇక్కడ కావాల్సిన పదార్థాలు ఉన్నాయి, ప్రిపరేషన్ చూపిస్తాను. దానికంటే ముందు మీరెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కిందనే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేసేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేనే వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి మన ఈ వెజిటబుల్ కుండ బిర్యానీ మీకు నచ్చితే ఒక లైక్ పెట్టేసేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసేసేయండి. సో ఇప్పుడైతే మరి మనం ఇక్కడ వెజిటబుల్ కుండ బిర్యానీకి కావాల్సిన పదార్థాల్లోకి వచ్చి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం, జీడిపప్పు, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, పచ్చి బఠానీ, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, మిల్ మేకర్, టొమాటో ప్యూరీ, కొబ్బరి పేస్ట్, కొత్తిమీర, బిర్యానీ ఆకు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, బిర్యానీ దినుసులు. కుండని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా హీట్ అవ్వనిచ్చేద్దాం. అది కుండ వేడయ్యే లోపల ఇక్కడ బిర్యానీ మసాలా రెడీ చేసేద్దామండి. దానికోసం చూసారు కదా, అల్లం వేసాము, వెల్లుల్లి, ధనియాలు, లవంగ, ఏలక, చెక్క అన్నీ వేసుకొని మసాలా పేస్ట్ అయితే రెడీ చేసేద్దాం. కొంచెం పేస్ట్ చేసేద్దామండి. సో ఇక్కడ మనకి కుండ వేడెక్కిందండి. ముందుగా కరివేపాకుని వేసేసుకుందాం, జీడిపప్పుని కూడా వేసేసుకుందాం. చూసారు కదా, చుక్క ఆయిల్ వేయట్లేదండి ఇందులో. మనం అన్నీ కూడా ఆయిల్ లేకుండా ఇంత టేస్టీగా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడ రెండు వేయకూడదు, ఉప్పు, నూనె. అందులో మనం ఫస్ట్ స్టెప్ అయితే గెలిచేసాం. ఇంకా మీరు సాల్ట్ లేకుండా మేము ఉండలేము అనుకునే వాళ్ళు కొద్దిగా హిమాలయన్ పింక్ సాల్ట్ని మీరు వేసుకోండి. రుచి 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 అనేది బాగా డామినేషన్ కదా ఇక్కడ, అందుకని మనం రుచిగా చేసుకుంటున్నాము. అలా కలుపుకుంటూ అన్ని వెజిటబుల్స్ ఇప్పుడు మనం ఏవేవైతే వేస్తున్నామో అన్ని వెజిటబుల్స్ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ముందుగా ఆనియన్స్ వేద్దామండి, పచ్చిమిర్చిని కూడా వేసేద్దాం, క్యాప్సికమ్, ఆలుగడ్డలు, పచ్చి బఠానీ, ఇంకా మీ దగ్గర బీన్స్ లాంటివి అవైలబుల్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. అలాగే మిల్ మేకర్, క్యారెట్. మూత పెట్టడానికి ముందు మన మసాలా ముద్ద ఉంది కదా, మసాలా ముద్దను కూడా వేసేసి బాగా కలుపుకొని, బాగా ఈ ఎక్కువ అంటే మరీ ఎక్కువ మసాలా ఘాట్ అయిపోయినా బాగుండదు కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. వెజిటబుల్స్లోనే మనకి వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ లేకుండా ఇలాగ మూత పెట్టేస్తే మీకు చక్కగా ఆవిరంతా కూడా మీకు బాగా వాటర్ లాగా దిగి బాయిల్ అయిపోతుంది అనమాట. చక్కగా వెజిటబుల్స్ అన్నీ కూడా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ బిర్యానీ ఆకును కూడా వేసేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు వేసేసి దీన్ని ఏమీ కలపకుండా ఇలా మూత పెట్టేద్దాం. కాసేపటికి ఆ బిర్యానీ ఆకు తాలూకా ఫ్లేవర్ కూడా మనకి ఆ వాటర్ దిగుతుంది కదా స్టీమ్తో, దాంతోపాటు దిగి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి ముందే వేసుకోవడం కంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. వేడి నీటిలో ఒకసారి బాయిల్ చేసేసి అందులో ఈ మిల్ మేకర్ వేసేసి ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేస్తే మనకి మరీ మెత్తగా అయిపోదు, ఆ హార్డ్గా ఉండదన్నమాట. ఇప్పుడు ఈ వెజిటబుల్స్తో పాటు అది కూడా చక్కగా బాయిల్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పేస్ట్ని వేసేద్దామండి. అలాగే టొమాటో ప్యూరీ కూడా వేసేద్దాం. కొద్దిగా గరం మసాలా, ఎందుకంటే మనం కొద్ది కొద్దిగా వేసాం మసాలా పేస్ట్ వేసేటప్పుడు. ఇప్పుడు మనం కొద్దిగా గరం మసాలాను కూడా వేసేద్దాం, అంతే సరిపోతుంది. మరీ మసాలా ఎక్కువ వద్దు అనుకునేటప్పుడు వేయాల్సిన అవసరం లేదు, బట్ కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది అనుకునేటప్పుడు కొద్దిగా వేసేసుకొని మళ్ళీ బాగా ఈ కొబ్బరి టొమాటోతో కూడా మగ్గిన కూర ఏదైనా సరే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కమ్మనైన వాసన అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా బాగా కలిపేసుకొని వెల్లుల్లి కారం అండి, కొంచెం వెల్లుల్లి కారం ఇంకా కొద్దిగా కావాలన్నా కూడా కొంచెం వేసుకుందాం. వేసి ఒకసారి సిమ్లోనే పెట్టుకోవాలి. మరొక పది నిమిషాల పాటు ఇలాగా మగ్గిపోవాలన్నమాట. ఇది ఆల్రెడీ మనకి పదిహేను నిమిషాలు మగ్గినది. ఇప్పుడు కొబ్బరి టొమాటోతో కూడా మరొక పది నిమిషాలు సిమ్లోనే మగ్గించేసేయాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందామండి. మనం one and half cup rice వేసాము. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ వేసుకొని, ఆల్రెడీ మనం టొమాటో ప్యూరీ అండ్ కొబ్బరి కలిపి ఒక కప్ అయిందండి అది. సో త్రీ కప్స్ అయినట్టు అనమాట. ఇప్పుడైతే మనం టూ కప్స్ ఆఫ్ వాటర్ని వేసేద్దాం. కొద్దిగా వేద్దాం అంతే. ఒకసారి బాగా కలిపేసుకుందాము. చక్కగా మగ్గిపోతుందండి మనకిది. ఇందులో మనం మరి మన హిమాలయన్ పింక్ సాల్ట్ కొద్దిగా, ఇది కొంచెం స్పెషల్ కదండి మనకి. సో అప్పుడప్పుడు కొద్దిగా స్పెషల్లో మనం హిమాలయన్ పింక్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి అలాగా మగ్గనిచ్చేద్దాం.
సో దీన్ని ఇలా మనం మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిచ్చేద్దామండి. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్లో ఉండేటప్పుడు ఏంటంటే మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మీగడ అనేది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా మీగడ వేసుకుంటే మనకి మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మీగడ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేద్దామండి. చక్కగా సిమ్లో పెట్టేస్తే ఇప్పుడు మగ్గిపోతుంది అనమాట. సిమ్లో పెట్టేద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కాసేపు అంతే, ఒక త్రీ మినిట్స్ అంతే, అలా పెట్టేస్తే అయిపోతుంది. సో అయిపోయిందండి మన కుండ బిర్యానీ. కొంచెం ఇంకా తీసేసి ఒక వన్ మినిట్ ఇలాగా ఉంచేస్తే ఆరిపోతుంది అంతా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర అండ్ పుదీనా, ఆ ఫ్లేవర్ లాస్ట్లో పట్టి భలే ఉంటుందన్నమాట. ఇది ఈరోజు మన కుండ బిర్యానీ. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందే. నేనైతే ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చెప్తాను ఇది ఎలా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. సో టేస్ట్ చేసేద్దాం. చాలా వేడిగా ఉంది కదా, పొగలు వచ్చేస్తున్నాయి. ఇలా వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి దీనికి. మీ బిర్యానీ అండి, చాలా బాగుంది నిజంగా. మనం అప్పుడప్పుడు ఇలాంటి ఫీస్ట్ చేసుకుంటే మనం ఏమి మిస్ అవ్వట్లేదు. అట్ the same time మన హెల్త్ని మనం కాపాడుకుంటూ మంచి టేస్టీ ఫుడ్ని తీసుకుంటున్నాం అనమాట. ఇందులో మనం చుక్క ఆయిల్ వేయలేదు, మీరు చూసారు కదా. చుక్క ఆయిల్ వేయకుండా కొద్దిగా హిమాలయన్ పింక్ సాల్ట్ వేసాను. అది అప్పుడప్పుడు మనం హెల్త్ను చూసుకుంటూ చేసేదే కాబట్టి టేస్ట్ని కూడా మిస్ అవ్వమన్నమాట. సో అది ఈరోజు రెసిపీ మీకు బాగా నచ్చింది అనుకుంటాను కదా. సో మళ్ళీ మరెన్నో హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ పెట్టడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని మీరు ఎవరైనా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేశాక వచ్చిన గంట కొట్టడం కూడా మర్చిపోవద్దు. గంట కొట్టిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి, సో that నేనే వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మళ్ళీ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు, బాయ్, నమస్తే. మీ శ్రీదేవి.